హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటూ కొన్ని విషయాలు మీకు చెప్దాం అనుకుంటున్నా. అక్క, డైలీ మీరు మార్నింగ్ రొటీన్స్ అవి షేర్ చేస్తూ ఉంటారు కదా, మీకు టైం ఎలా సెట్ అవుతుంది, అలాగే కొంచెం తొందరగా నిద్ర లేవడానికి ఏమైనా టిప్స్ చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. టైం సేవ్ అవ్వడము అంటే బేసిక్గా నేను ఎంత లేట్గా పడుకున్నా సేమ్ టైంకి నిద్ర లేచేలాగా అలవాటు చేసుకున్నా. బేసిక్గా ఎలా అంటే ఒక్కొక్కసారి ఏదైనా బయటకి వెళ్ళొస్తుంటాము, ఏదైనా ఫంక్షన్ కావచ్చు, లేదంటే ఏదైనా పని మీద షాపింగ్ పర్పస్ అలా డైలీ ఒకే టైంకి అవ్వదు కదా, ఒక్కోసారి ఒక్కోలా అవుతుంది. కాబట్టి నేను ఒకవేళ లెవెన్కి అలా పడుకున్నా కూడా ఫైవ్కి లేవడం అలాగే చూసుకుంటూ ఉన్నాను అనమాట. అలారం పెట్టేసుకున్నానంటే ఆటోమేటిక్గా నిద్ర లేస్తాను. బట్ ఆఫ్టర్నూన్ టైమ్స్ మనకు ఫ్రీ టైం దొరికినప్పుడు మాత్రం తప్పకుండా రెస్ట్ తీసుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ ఒక చక్కటి ముగ్గు చూపించాను, ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ముందు రోజే బ్యాటర్ అది ప్రిపేర్ చేసుకోవాలి. కానీ నాకేంటంటే ఇంకా వేరే మినపప్పు అది చాయిస్ లేదు, అందుకని చెప్పి పెసర్లు ఉంటే వాటిని నానబెట్టాను కొన్ని బియ్యం వేసి, అది పెసరట్టు కోసం. ఇప్పుడు చూపించేదేమో మొలకలు కట్టేద్దామని చెప్పేసి సపరేట్గా పెసరపప్పు నానబెట్టాను. ఇంకా ఫస్ట్ ఏం చేస్తానంటే నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్స్ బాక్స్లు అవి ప్రిపేర్ చేస్తుంటాను. ఫస్ట్ రైస్ ఒకటి పెట్టేస్తానండి. అదేంటంటే ఇంకా అది అవుతూ ఉంటుంది, ఈలోగా మనం ఏమన్నా చిన్న పనులు అవి ఇవి ఉంటే చూసుకోవచ్చు. అలాగే స్నాక్స్ బాక్స్లు ఒకటి ఫాస్ట్గా పెట్టేస్తూ ఉంటా. ఒక్కోసారి పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటారు, లేదంటే నేనైనా పెట్టేస్తూ ఉంటాను. వాటర్ బాటిల్స్ ఫిల్ చేసుకోవడము, వాళ్ళ బ్యాగ్స్ అవి సర్దుకోవడం అదంతా వాళ్ళ పనే ఉంటుంది. రైస్ పెట్టేశాను కదా, ఇప్పుడు కొంచెం ఇంకా తల ఆర్పుకోవడమే. ఏమంటే నాకు తొందరగా జలుబు అనేది ఎఫెక్ట్ అవుతుందన్నమాట, అందుకని ఇలాగా. బేసిక్గా నేను ఎలా అంటే అన్ని పనులు మార్నింగే అయిపోతాయండి. ఇలా ఫస్ట్ క్లీనింగ్స్ అయిపోతాయి, అలాగే ముగ్గు పెట్టేసుకోవడము, కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా నైటే క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఆ పనులు ఏవి ఇప్పుడు ఉండవు. సో మనకు చాలా టైం సేవ్ అవుతుంది.
ముందు రోజు కనుక మనం కొన్ని ప్రిపరేషన్స్ అవి చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఇవాళ పనులు అనేవి తొందరగానే అయిపోతాయి. అలాగే ఖాళీ టైంలో కూడా చక్కగా పిల్లలకి ఏమైనా హోమ్ మేడ్ స్నాక్స్ అవి చేసి పెట్టడానికి బాగుంటుందన్నమాట టైం అనేది. ఇంక ఇక్కడ ఏంటంటే వంట కోసం నేను ఫ్రిడ్జ్లో ఏం కావాలో అవన్నీ బయట పెట్టేసుకుంటున్నాను. అలాగే పూజ కూడా అయిపోయిందనమాట. వీళ్ళకి ఏంటంటే సింపుల్గా తొందరగా అయిపోయేలాగా ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. అంటే ప్రతిరోజు అవే curries same type of lunch box కాకుండా వీళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా ఇష్టంగా తినేలాగా కొన్ని కొన్ని, అంటే ఒకరోజు క్యారెట్ ఫ్రైడ్ రైస్ అని, ఒకరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్, లేదంటే ఒకరోజు జీరా రైస్, అలా వేరువేరుగా చేస్తుంటాను. బేసిక్గా ఎలా అంటే మా ఇంట్లో డే బై డే అలా పప్పు వండాల్సిందే. కాకపోతే మా పిల్లలు ఏంటంటే ఇష్టమే కానీ ఇంకా ఎవ్రీడే తీసుకెళ్ళడానికి ఇష్టపడరు అనమాట. అందుకని నేను ఇంకా వేరే ఏదైనా కర్రీస్ పెట్టుకొని టైం పడుతుంది అన్నప్పుడు టైం సేవ్ అయ్యేలాగా ఇలా చేసి పంపించేస్తుంటా. మనం ఎన్ని ఏం వండినా వాళ్ళని టైంకి పంపించడమే కదా కావాలి. ఇప్పుడు నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ వండుదాం అనుకున్నాను. అందుకని చెప్పేసి అవి కొన్ని వలిచి పెట్టుకున్నాను. బట్ టైం లేక కొన్ని అలా వదిలేసాను అనమాట. అందుకని వాళ్ళకి అలా ఫ్రైడ్ రైస్ చేసా. పెసరట్టు వేసి ఇంకా వాళ్ళని పంపించేశాను. అలాగే వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక్కసారి హాల్లో అంతా అలా చెక్ చేసుకున్నాను అనమాట. అంత నీట్గా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి నెక్స్ట్ డే కోసం నానబెడుతున్నాను. ఇక్కడ ఇవి పచ్చజొన్నలు అండి. ఇంతకుముందు నేను సజ్జ బ్యాటర్ చూపించినప్పుడు నెక్స్ట్ టైం క్లియర్గా చెప్పమన్నారు, అందుకని ఇక్కడ చూపిస్తున్నా. రెండు గ్లాసులు జొన్నలు తీసుకున్నానండి. అలాగే ఒక్క గ్లాస్ వచ్చేసి మినపప్పు, అది పలుకు పప్పు, గుండు పప్పు కాదు. అలాగే కొంచెం మెంతులు వేసి ఇవి చక్కగా కడిగేస్తాను. దీంట్లో చాలా డస్ట్ వస్తుంది. అలాగే ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది అనమాట జొన్నలు నానడం కోసం. అందుకని మార్నింగే మన పనులు అవ్వగానే పెట్టేసామనుకోండి, ఇంకా చక్కగా ఈవినింగ్ వరకు నానిపోతాయి అన్నమాట. అలా మనం వెయిట్ లాస్కి లేదంటే హెల్తీగా తినాలి అనిపించినప్పుడు జొన్న రొట్టెలు చేయడానికి రాని వాళ్ళ కోసం అది బెస్ట్ ఆప్షన్. ఇష్టం ఉంటుంది జొన్న రొట్టె తినాలి అని, కానీ చేయడానికి రాదు కదా. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా దోశలు వేసుకొని కూడా తినేయచ్చు. ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను, అంటే కర్రీ అనమాట ఓన్లీ. ఆల్రెడీ పిల్లలకి ఫ్రైడ్ రైస్ చేసి పంపేశాను కదా. ఇక్కడ చిక్కుడుకాయ ఆలు రెండు కలిపి కర్రీ చేస్తున్నాను. చాలా రోజులైందనమాట. ఇంకా ఇవాళ ఆలు ఒకటే యాడ్ చేశాను. నిజంగా రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది ఇది కాంబినేషన్. అందులోనూ ఇప్పుడు వచ్చే చిక్కుడుకాయలకు గింజలు బాగా వస్తాయి కదా, అది చాలా చాలా హెల్దీ. సపరేట్గా కూడా మనకు గింజలు సేల్ చేస్తారు. ఇంక ఇప్పుడు ప్రజెంట్ వచ్చే చిక్కుడుకాయలు అన్నింటిలో కూడా బాగా ఉంటున్నాయి అన్నమాట. ఇలాంటి హెల్దీ ఫుడ్ పిల్లలకి అలవాటు చేయాలి మనం ఇప్పటి నుండే. ఇప్పుడు తినలేదంటే వాళ్ళు పెద్దగా అయ్యాక అస్సలు తినరు. ఇంకా సింపుల్గా ఇలా ప్రెషర్ కుక్కర్లో వండేస్తున్నాను.
టూ విజిల్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా లంచ్ చేసేయడమే. ఇంకా కాసేపటి తర్వాత నేను రెస్ట్ తీసుకున్నాను, కాసేపు టీవీ చూశాను. ఎప్పుడూ ఇంట్లో పనులు అదే కాకుండా కొంచెం టైం మన కోసం కూడా మనం కేటాయించాలి. ఏదైనా ఇష్టమైన ప్రోగ్రామ్ని చూస్తూ ఉండాలి. అలా మనకు కూడా రిఫ్రెష్గా ఉంటుందన్నమాట. అయితే చాలా రోజుల తర్వాత ఇక్కడ నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నా. ఏంటంటే ఇవి మందార ఆకులు, అలాగే మందార పువ్వులు అన్నమాట. మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు చూపిస్తుంటాను అప్పుడప్పుడు. ఈ మధ్యకాలంలో ఏం చూపించలేదు. అయితే మనకి ఏంటంటే ఇప్పుడు వింటర్ ఎండ్ అయిపోతుంది, అలాగే నెక్స్ట్ సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది. మనకి ఏంటంటే చెమటకి తలలో అనేది ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది. అలాగే డస్ట్కి బయటకు వెళ్తుంటాము, డాండ్రఫ్ లాగా ఏదో ఒక అలా ఉంటుందన్నమాట. ఏంటంటే మనం ఇలాంటి హెయిర్ ఆయిల్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తామనుకోండి, చక్కగా హెల్తీగా ఉంటుంది. మెయిన్ మన స్కాల్ఫ్, జుట్టు ఆరోగ్యంగా ఉండాలి అంటే స్కాల్ఫ్ అనేది కంపల్సరీ నీట్గా ఉండాలి. చక్కగా ఇలా కొబ్బరి నూనె మాత్రమే వేసానండి. ఇప్పుడు వింటర్ కదా, కొంచెం గడ్డ కట్టేస్తుంది. అది కొంచెం వేడి చేసేసి అందులో కరివే కరివేపాకు, అలాగే మందార ఆకులు, మందార పువ్వులు, కొంచెం మెంతులు యాడ్ చేసి మరిగించేసా. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక సీసాలో ఇలా వేసి పెట్టేశాను. ఇది మనం ప్లాస్టిక్ కానీ కాంచ్ కానీ దేంట్లోనైనా వేసి పెట్టుకోవచ్చు. డే బై డే కంపల్సరీగా హెయిర్కి అనేది నేను అప్లై చేస్తూ ఉంటా. ఇంక ఇలా ఒకటి ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా ఈలోగా పనులు ఏవీ లేవు, ఈరోజు స్నాక్స్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ చేద్దాంలే అని నెక్స్ట్ డే అలాగా పెట్టుకుందాం అనుకున్నా. అలాగే ఇంకేంటంటే మా వారు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఇది ఒకటి తెచ్చారండి. నాకైతే దాదాపు ఎప్పటి నుంచి ఇష్టం ఉండిందో, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మా వారిని అడిగాను అనమాట. అంటే మాకు బేసిక్గా రోడ్ సైడ్ టెరాకోటా ఐటమ్స్ అవి అమ్ముతూ ఉంటారు కదా, చాలా వరకు మన ఉర్లీ బౌల్ అది అడుగుతూ ఉంటారు. నేను అక్కడే తీసుకున్నానండి. వీటికంటూ ప్రత్యేకమైన షాప్స్ అవి ఏమి ఉండవు మేబీ, లేదంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ అమెజాన్లో త్రీ పీస్ సెట్ లాగా కార్ట్లో వేసి పెట్టాను. కానీ మా వారు చెప్పకుండా తీసుకొచ్చారనమాట. అయితే గెస్ చేయమన్నారు ప్రైస్ ఎంత పడి ఉంటుందో చెప్పు అని. మీకు కెమెరాలో చిన్నగా కనిపించవచ్చు కానీ ఇది చాలా పెద్దగా ఉంది. అంటే ఒక వన్ కేజీ వెజిటేబుల్స్ కూడా కుక్ చేసుకోవచ్చు. ఆకుకూరలు అవి చేసుకున్నా బాగుంటుంది. అంతా ఇప్పుడు హెల్దీ వేలో వెళ్ళిపోతున్నారు అంతా కూడా, ఇలా మట్టి పాత్రల్లో వండుకోవడము అలాగా. అయితే దీన్ని సీజనింగ్ ఎలా చేయాలి అనుకుంటున్నానంటే, జస్ట్ దీన్ని వాటర్లో నానబెట్టేసి ఆయిల్ అది అంతా అప్లై చేసేసి అలా పెట్టేద్దామని అనుకుంటున్నాను. అది కరెక్ట్ వేనో కాదో నాకైతే ఐడియా లేదండి. అయితే ప్రైస్ ఎంతనో చెప్పలేదు కదా.
అయితే దీని ప్రైస్ చెప్పడం అయితే ఫైవ్ ఫిఫ్టీ చెప్పారంట వాళ్ళు, ఇవ్వడం అయితే టూ ఫిఫ్టీకి ఇచ్చారంట. నేనైతే అసలు నమ్మలేదు ఇంత తక్కువ ధరకు వచ్చిందా అని. అయితే సీజనింగ్ గురించి ఏమైనా తెలుసుంటే కామెంట్లో చెప్పండి ప్లీజ్. నాకైతే పెద్దగా ఏం తెలీదు. బేసిక్గా నేను ఊరు నుంచి అప్పుడు వేరే మట్టి కుండలు నల్లగా ఉండేవి కూడా తెచ్చుకున్నాను. కానీ ఇంకా అవి ఎక్కువ ఎక్కువ వాడలేదన్నమాట, అవి అలాగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు వాటిని కూడా తీయాలి. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే జొన్న పిండి నేను ఆల్రెడీ చూపించాను కదా, అది రుబ్బేశాను అనమాట. ఇప్పుడు మనకు వింటర్ ఉంది కదా, కొంచెం ఆ పిండి అనేది తొందరగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే బాగా పులుస్తుంది, మళ్ళీ మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఈజీగా ఉంటుంది. ఇంకా అదొక పని అది కంప్లీట్ చేసేసుకొని టీ తాగేసి ఇక్కడ kitchencountertop అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. స్టవ్ దగ్గర ఎంత వంట అది చేసినా స్టవ్ పైన మాత్రం నీట్గా ఉండేలాగా చూసుకుంటూ ఉంటాము. అలాగా ఈ కౌంటర్ టాప్ ఏంటంటే ఈ కార్నర్ బిట్స్ ఈ ప్లేసెస్ని మనం ఆక్యుపై చేసేస్తుంటాం, ఏదైనా ఒకటి పెట్టేద్దాము అలా చేసేద్దాము అన్నట్టుగా. సో ఈరోజు ఏంటంటే అన్నీ రిమూవ్ చేసి చాలా నీట్గా రబ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ షింక్ దగ్గర కూడా ఈ మూలలు ఉంటాయి కదా, వీటిల్లో అంతా జమ అయిపోయి చాలా గలీజ్గా కనబడుతుంటుంది. ఎప్పుడైనా ఇలా డీప్ క్లీన్ చేసినప్పుడు అలాగ ఒకసారి ఇలా బ్రష్తో మనం నీట్గా చేసామనుకోండి బాగా వచ్చేస్తుంది. కొన్ని మూలల్లో ఏంటంటే మనకు క్లీన్ చేయడానికి అంత ఈజీగా అనిపించదు కదా. అలాగా డైలీ ఏంటంటే పనుల్లో పడిపోతాం, అలాగా వదిలేస్తూ ఉంటాము. ఒక్కసారైనా దాన్ని అలా పట్టించుకొని క్లీన్ చేస్తే బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి మన దగ్గర ఉంది కదా బయట టర్టిల్ వైన్, ఇది ఏంటంటే కొన్ని బ్రాంచెస్ తీసానమాట, మరీ కిందకి పెరుగుతుందని చెప్పేసి దీన్ని మళ్ళీ ఇక్కడ ఏదైనా సెట్ చేద్దాము ఒక చిన్న కొత్త పాట్లో అని. అయితే ఇది మామూలు ప్లాస్టిక్ గ్లాస్ అండి, దీనికి చక్కగా హోల్స్ పెట్టాను ఒక సూదితో, పెద్ద సూదులు ఉంటాయి కదా దాంతో. అందులో అడుగున కొంచెం కోకోపీట్ వేసేసి ఈ బ్రాంచెస్ అన్నీ కూడా, అంటే కొన్ని వేర్లు ఉన్నాయి కొన్నింటికి, కొన్నింటికి లేవు, కానీ ఇది మళ్ళీ జనరేట్ అవుతాయి అన్నమాట కొత్త కొత్తగా. ఆల్రెడీ నేను ఇలాగా ఒక రెండు మూడు పాట్స్లో పెట్టానన్నమాట, అలా ఐడియా ఉంది. బట్ ఇంత చిన్న గ్లాస్లో అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టడము. అంతా కూడా పైనంతా మళ్ళీ కోకోపీట్ని కప్పేసి వాటరింగ్ చేసేసి ఇలా సెరమిక్ పాట్లో పెట్టేశాను. ఇప్పుడు ఆ గ్లాస్ కనబడదు, ఓన్లీ ఆ ప్లాంట్ మాత్రమే క్రీపర్ లాగా కనబడుతుంది, అందంగా ఉంటుంది అనిపించింది. సో ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు ఆ కిచెన్లో చూడడానికి కూడా ముచ్చటగా అందంగా ఉంటాయి. గ్రీనరీ ఏంటంటే మనకు ఎయిర్ అనేది ప్యూరిఫై చేస్తూ ఉంటాయి అన్నమాట లైవ్ ప్లాంట్స్ అనేవి. ఇక్కడైతే ఈ స్టాండ్ పెట్టేశానండి, కార్నర్ స్టాండ్, ఇది రీసెంట్గా తెప్పించుకున్నాను ఆన్లైన్లో. అలాగే సెరమిక్ జార్స్ అన్నీ కూడా దాంట్లో చక్కగా అమర్చేశాను. ఇంకా కౌ ఇదేంటంటే నాకు కొంచెం ట్రెడిషనల్గా బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య ఎక్కువగా ఇక్కడే పెట్టేసుకుంటున్నా. డైలీ ఏదైనా వండింది అలా ఉంటుంది కదా, ఇక్కడ పెట్టడం అలా అలవాటు చేసుకున్నాను అనమాట. చక్కగా అందంగా ఉందనిపించింది.
ఇంకా అలాగే కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఈ కౌంటర్ టాప్స్ అవి క్లీన్ చేసినప్పుడు భలే అందంగా ఉంటాయండి. కానీ కొంచెం ఇంకా వంట మొదలు పెట్టామంటే అంత మెస్సీ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకోవడం ఇంకా మనకు అలవాటే కదా. సో మనం ఎంత హెల్దీ ఫుడ్ వండుకొని తింటున్నామా అని కాకుండా మనం వండుకునే ఏరియాస్ ఎంత హైజీనిక్గా ఉన్నాయో అది కూడా చూసుకోవాలి. ఒక్కరోజు మనం వ వదిలేసామనుకోండి క్లీనింగ్ అనేది, ఆ ప్లేస్లో చిన్ని చిన్ని బొద్దింకలు లాంటివి, అలాగే పురుగులు, చీమలు లాంటివి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అవి రావడానికి చాయిస్ లేకుండా మనం ఇలా ఎప్పటికప్పుడు నీట్గా ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటే సరిపోతుంది. హైజీనిక్గా ఉంటుంది, అలా చూడడానికి అందంగానూ ఉంటుంది. అండ్ నాకు ఈరోజు ఈ కార్నర్ బిట్లో ఇలా పెట్టుకోవడం నచ్చింది. ఈ సిరమిక్ జార్స్ అన్నీ కూడా రీసెంట్ డేస్లో తీసుకున్నాను, మీకు తెలుసు కదా. వాటన్నింటినీ ఇలా పెట్టుకున్నాను. వీటిల్లో ఎక్కువగా చింతపండు, అలాగే సాల్ట్ టూ టైప్స్, అలాగే ఎండుమిరపకాయలు అలాంటివన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.